ఆధార్ అప్డేట్ ఈకేవైసీ కోసం పోస్టాఫీస్ ఆధార్ కేంద్రాల వద్ద ప్రజలు బారులు తీరారు. కొత్తపట్నం, చీమకుర్తి, టంగుటూరు మండలాల కేంద్రాల్లో ఆధార్ సర్వర్లు పనిచేయటం లేదని ఆ ప్రాంతంలో తెలపడంతో దూర ప్రాంతాల నుంచి పిల్లలను తీసుకుని ఒంగోలులోని ఆధార్ కేంద్రాలకు తరలివచ్చారు. ఒక్కొక్క ఆధార్ కేంద్రంలో రోజుకి ఇరవై నుంచి నలభై వరకు చేసే అవకాశం ఉందని, అయితే ఒక్కసారిగా ఆధార్ అప్డేట్ కోసం ప్రజల రద్దీ పెరగడంతో సిబ్బంది కూడా చేయలేని పరిస్థితిలోకి వెళ్ళిపోయారు. రాష్ట్ర ప్రభుత్వం నెలాఖరు లోపల ఈకేవైసీ చేయించుకోవాలని, లేని ఎడల ఏప్రిల్ ఒకటి నుంచి ఇచ్చే రేషన్ కట్ చేస్తామని ఆదేశాలు రావడంతో ప్రజలు చిన్నారులను తీసుకుని ఆధార్ కేంద్రాల వద్దకు తరలివస్తున్నారు. ప్రభుత్వం చివరి వారంలో ఈకేవైసీ చేయించుకోమని చెప్పడంతో ఇబ్బందులు పడుతున్నామని, మండల కేంద్రాల్లో సరిగా పనిచేయని కారణంగా ఒంగోలు కేంద్రానికి రావాల్సి వస్తుందని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఒంగోలు కేంద్రంలో ప్రధానంగా హెడ్ పోస్ట్ ఆఫీసులో మాత్రమే ఆధార్ అప్డేట్ జరుగుతుందని, మిగిలిన చోట్ల కొన్ని కేంద్రాల్లో రోజుకి ఇరవై మంది మాత్రమే అనుమతిస్తూ మిగిలిన వారిని వెనక్కి పంపిస్తున్నారని తెలుస్తుంది. జిల్లా అధికార యంత్రాంగం ఆధార్ అప్డేట్పై స్పష్టమైన నిర్ణయాన్ని తీసుకుని ఆధార్ కేంద్రాలను పెంచే విధంగా చర్యలు తీసుకోవాలని బాధితులు కోరుతున్నారు.
మేము కొత్తపల్లి నుంచి వచ్చామండి. మా ఫ్యామిలీలో నలుగురు ఉంటే ముగ్గురికి తంబడింది సార్, ఒక బాబు తంబడలేదు సార్. మేము మూడు రోజులు ఇక్కడికి వస్తున్నాం సార్. మూడు రోజులు వస్తుంటే ఫామ్ నిన్న టైం అయిపోతే వెళ్ళిపోమన్నారు. నిన్న వస్తే ఇవాళ వస్తే ఇవాళ చేస్తున్నారు, ఇంకా ఫామ్ మాకు రాలేదు చేతికి.
నెంబర్ ఇచ్చారా?
ఇచ్చామో ఏ విషయం చెప్పలేదు సార్, మాకు సరైన చెప్పట్లేదు.
ఎందుకోసం ఇప్పుడు హడావుడి పడుతున్నారు మీరు?
రేషన్ కార్డు అప్డేట్ అది చేయకపోతే నెక్స్ట్ మంత్ రేషన్ రాదని చెప్తున్నారు. అది తంబు వేయించుకోవాలని చెప్తున్నారు.
వాటిలో ఎంతమంది సభ్యులు ఉంటే అంతమంది సభ్యులు తమ్ము పడాలంట. తమ్ము పడని వాళ్ళకి రేషన్ కట్ అయిపోతే ఒకటో తారీఖు లోపు చేయించుకోవాలని, టైం దగ్గర అయ్యేలోపు జనాలు లేకపడుతున్నారు అంతే.
మీరు ఏ ఊరు నుంచి వచ్చారు?
చీమకుర్తి నుంచి చీ చీమకుర్తిలో నాలుగు రోజుల నుంచి క్యూలో ఉండి ఉండి అది పని చేయలేదని ఆపేసాడు.
మరి చీమకుర్తిలో లేదా?
ఒంగోలు పోమన్నారు. ఒంగోలు వస్తే ఇది పరిస్థితి.
ఆధార్ కోసం
ఎన్ని రోజుల నుంచి వస్తున్నారు?
త్రీ డేస్ నుంచి వస్తున్నాము.
దేనికోసం ఇప్పుడు వస్తున్నారు?
తంబు కోసం వస్తున్నాము.
దేని తంబు అర్జెంట్ ఏంటి?
రేషన్ కార్డు తరపున ఏదో చెప్పారు ఏపీ అనేసి, అందుకని.
కాకుటూరుపాలెం నుంచి వచ్చాం. ఏ ఆధార్ కార్డు అప్డేట్ చేయించడానికి.
మీకు అక్కడ టంగుటూరు కానీ అక్కడ ఏం లేవు.
అక్కడ ఏం లేదు సర్వీస్.
ఏడు గంటల నుంచి వస్తున్నారు.
నిన్న ఇవాళ రెండు రోజులు.
అర్జెంటా లేకుంటే ఏంటి?
ఇప్పుడే ఈ ముప్పై లోపు చేపించమని చెప్పారు అర్జెంటుగా, అందువల్ల వస్తున్నాం. అబ్బాయికి ఇద్దరికి చేపించాలి.